హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు DA, PRCలపై నిర్ణయాలు, ఈ కుబేర్లో 10 లక్షల లోపుల బిల్లుల క్లియర్, PRC Pay-Scales 2025, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు DA, PRCలపై కీలక నిర్ణయాలండి. ఉద్యోగ సంఘాల డిమాండ్లు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల కరువు భత్యం DA మరియు వేతన సవరణ PRCలపై కీలక నిర్ణయాలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, DA, PRC మరియు ఇతర సమస్యలపైన ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ JAC పలు డిమాండ్లను ప్రభుత్వానికి విన్నవించింది. ఈ కుబేర్లో ఉన్నటువంటి 10 లక్షల లోపు ఉన్నటువంటి బిల్లుల చెల్లింపులు మరియు 2025లో PRC అమలుకు సంబంధించిన తాజా అప్డేట్ ఉద్యోగుల్లో చర్చనీయాంశంగా అయితే మారాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ లచ్చిరెడ్డి మాట్లాడుతూ వేతన సవరణ సంఘం నివేదికను త్వరగా ప్రభుత్వానికి సమర్పించి ఉద్యోగులకు మేలు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న DAలు, పాత పెన్షన్ విధానం అమలు మరియు ఆరోగ్య పథకం తక్షణమే అమలు చేయాలని కోరారు. ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులపై కూడా ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల JAC పెండింగ్లో ఉన్నటువంటి GPF, సెలవుల జీతాలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేసింది. బకాయి పడిన వాహన రవాణా భత్యాలను తక్షణమే విడుదల చేయాలని కోరింది. ఉద్యోగుల న్యాయమైన అంటే TA అండి, ట్రావెలింగ్ అలవెన్స్, రవాణా భత్యాలను, అలాగే ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడానికి దశల వారీగా కృషి చేయాలి అని కృషి చేస్తామని JAC తెలిపింది. ఈ సమావేశంలో చేసిన పలు తీర్మానాలను JAC ఈ విధంగా వెల్లడించింది. JAC చేసినటువంటి ప్రధాన తీర్మానాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్ మరియు ఇతర లోన్ అడ్వాన్స్లు పెంచాలి. ఈ కుబేర్లో ఉన్నటువంటి 10 లక్షల లోపు పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలి. ప్రభుత్వ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలి మరియు అందుకు అవసరమైన బడ్జెట్ను పెంచాలి. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు అదే రోజున వారి పెన్షన్ బెనిఫిట్స్ అందించాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. EL encashment సీలింగ్ను 300 రోజుల నుంచి 360 రోజులకు పెంచాలి. ఉద్యోగులకు డ్యూటీ నైపుణ్యాలను పెంచడానికి MCR HRDలో ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాలి. వివిధ క్యాడర్లో రెవెన్యూ ఉద్యోగులకు శిక్షణ కోసం రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలి. సెక్షన్ 197 ఆఫ్ CrPC ప్రకారంగా HODల ముందస్తు అనుమతి లేకుండా ఉద్యోగులపై క్రిమినల్ చర్యలు చేపట్టకూడదు. ఉద్యోగులు మరణించిన వారి కుటుంబ సభ్యులకు వెంటనే కార్యాచరణ నియామకాలు అయితే చేపట్టాలి. ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ సీలింగ్ పరిమితిని పెంచాలి. ప్రభుత్వ ఉద్యోగుల ఇంటి స్థలాలను మంజూరు చేయాలి. ఉద్యోగుల రిటైర్మెంట్ గ్రాట్యుటీని 20 లక్షలకు తగ్గకుండా పెంచాలి అనేది ముఖ్యంగా డిమాండ్స్ అయితే ఉన్నాయి. ప్రభుత్వం త్వరగా స్పందించి ఉద్యోగుల మరియు పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని, వారి కుటుంబాలను వారి యొక్క బకాయిలను చెల్లించాలని ఈ ఛానల్ తరపున కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ కంటెంట్లో కింది అంశాలను చేర్చడం జరిగింది. పూర్తి వివరణతో ఈ విధంగా జేఏసీ చేసిన ప్రధాన తీర్మానాల జాబితా రూపంలో అయితే అందించడం జరిగింది. ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ DA, PRC మరియు ఇతర సమస్యలను అయితే ప్రభుత్వం గుర్తించాలి.